హాయ్ అందరికీ. ఈరోజు మంచి మిడిల్ క్లాస్ మటన్ రెసిపీ చేశాను. అదేంటి మిడిల్ క్లాస్ మటన్ అనుకుంటున్నారా? అదేనండి బొక్కల కోడి. దీన్ని ఫారం కోడి అని కూడా అంటారు. దీనిలో బోన్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అందుకే మిడిల్ క్లాస్ మటన్ అన్నాను. మేమైతే ఇంట్లో ఎక్కువగా ఈ బొక్కల కోడిని తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు దీనిలో గుడ్ల సేరు కూడా ఉంటుంది. దీంతో పాటు ఈ కోడి లివర్, కందెనకాయలను కలిపి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే నేను ఒక పొయ్యి మీద కడాయి పెట్టి నూనె, అల్లం వేసి కొంచెం పచ్చివాసన పోయాక మాంసం వేశాను. ఇంకొక పొయ్యి మీద గుడ్ల సేరు ఫ్రై పెట్టాను. ఆ ఫ్రైలో ఉప్పు కారం వేశాను. కొంచెం సేపటి తర్వాత ఆ ఫ్రై దించి అందులో మసాలా వేశాను. టేస్ట్ ఎలా ఉందా అని వేడివేడిగా ఒక ముక్క తీసుకొని తిన్నాను. చాలా చాలా బాగుంది టేస్ట్. తర్వాత బొక్కల కోడి మాంసంలో ఉప్పు కారం వేశాను. కొంచెం సేపటి తర్వాత దానిలో మసాలా, తగినంత కొత్తిమీర వేసి దించాను. తర్వాత ఒక ప్లేట్లో అన్నం పెట్టుకొని వేడివేడిగా కర్రీని వడ్డించుకున్నాను. తర్వాత గుడ్ల సేరు ఫ్రై కూడా వేసుకున్నాను. ఇక దాంట్లో నిమ్మకాయ పిండుకొని ఫ్రై ముద్దను తిన్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. తర్వాత మన మిడిల్ క్లాస్ మటన్ ముక్కను కొరికాను. చాలా అంటే చాలా గట్టిగా ఉంది మటన్ ముక్కలాగా. తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కను కొరికి కర్రీ కలుపుకొని ఒక అన్నం ముద్ద తిన్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you.